సూపర్ సిక్స్ అమలులో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్లో స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించారు. స్త్రీ శక్తి పథకం యొక్క ఉద్దేశం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెండు కోట్ల అరవై లక్షల మంది మహిళలకి, అంటే ఎవరైనా కావచ్చు, చిన్నవారి దగ్గర నుంచి వృద్ధుల వరకు ప్రతి మహిళకి ఫ్రీ బస్ సౌకర్యాన్ని కల్పించటం.
అవును,
వాళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, వ్యాపార అవసరాల కోసం వెళ్ళినా, కుటుంబాల దగ్గరికి వెళ్ళినా, పెళ్ళిళ్ళకి వెళ్ళినా, పేరంటాలకు వెళ్ళినా, చదువు కోసం వెళ్ళినా, వైద్యం కోసం వెళ్ళినా, విద్య కోసం వెళ్ళినా, లేక ఇంకొక కార్యక్రమాలు దేనికోసం వెళ్ళినా కానీ, వాళ్ళు ఎక్కడ ప్రయాణం చేసినా కానీ, ఏ ఊరు నుంచి ఏ ఊరికి ప్రయాణం చేసినా కానీ వారికి ఫ్రీ బస్సులో ప్రయాణం ఫ్రీ.
ఎక్కడి నుంచి ఎక్కడికైనా సౌకర్యం.
అయితే ఈ బస్సు ఫ్రీ అనేటువంటిది చాలా క్లియర్గా ఆరు బస్సులకు మాత్రం వాళ్ళు ఫ్రీ ఇచ్చారు.
అవును సార్,
ఏసీ బస్సులకు మినహాయించారు.
అవును
మొత్తం పన్నెండు వేల బస్సులు ఉంటే రాష్ట్రంలో పన్నెండు వేల పన్నెండు వేల చిల్లర, అందుట్లో ఎనిమిది వేల నాలుగు వందల యాభై బస్సులకి ప్రభుత్వం ఫ్రీ కల్పించింది.
అవును.
దీని ద్వారా రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి భారం పడబోతుంది. అంటే ఒక్కొక్క మనిషికి ఆల్మోస్ట్ ఒక
ఫ్యామిలీకి ఒక నాలుగు వేలు దాకా ఆదా.
ఫ్యామిలీకి ఒక నాలుగు వేలు దాకా ప్రభుత్వానికి భారం పడేటువంటి అవకాశం ఉంది. సరే, ఇంతవరకు ఇది ఓకే. అయితే ఫ్రీ బస్ పైన చాలా ఒక మంచి పాజిటివ్ వైబ్ వచ్చింది. ఎందుకు అనంటే కర్ణాటక రాష్ట్రంలో అది అమలైనటువంటి తీరు
అవును, ఇక్కడ యా
సక్సెస్ఫుల్గా వెళ్ళింది, Telangana రాష్ట్రంలో సక్సెస్ఫుల్గా వెళ్ళింది, అట్లాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళుతుంది.
యా
ఎవరు ఏ మహిళని కదిలించినా కూడా జనరల్గా ఆ మారుమూల ప్రాంతాల్లో నుంచి పట్టణాలకి, పట్టణాల్లో నుంచి ఇంకొంచెం వెళ్ళేటువంటి వాళ్ళలో ఎక్కువ మంది నిరుపేద కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి, లేదా మధ్యతరగతి బిలో లైన్ కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి వెళ్ళటానికి ఇప్పుడు బస్సు ఛార్జీలు పెరిగినటువంటి నేపథ్యంలో నలభై రూపాయలు, అరవై రూపాయలు, వంద రూపాయలు, నూట ఇరవై రూపాయలు ఇట్లా ఉంటుంది. వాళ్ళు ఇద్దరు కలిసి వెళతారు, అమ్మా కూతురు వెళ్తారు, లేదా ఇట్లా ఎవరన్నా కానీ ఇద్దరు లేదా పిల్లలతోటి ప్రయాణం జరుగుతుంది.
అక్క చెల్లెళ్ళు. యా
అట్లా ఎప్పుడు ఏ ట్రావెల్ చేసినా కానీ బస్సు ఎక్కి దిగితే ఇద్దరు కలిపి నాలుగు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు ఛార్జెస్ అవుతున్నాయి.
అవును,
ఇంకా ఎక్కువ వెళ్తే ఇంకా పెరుగుతున్నాయి. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి ఇంకా పెరిగిద్ది. అట్లా ప్రతిరోజు వ్యాపార నిమిత్తం బుట్టలు తీసుకున్నా లేకపోతే ఇంకోటి తీసుకొని ఇంకోటి తీసుకునే వాళ్ళకి ఇంకా పెరిగిద్ది. అలాంటి వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఈ ఫ్రీ బస్సు ఇవ్వటం ద్వారా మహిళలకి సాధికారత కల్పించటం, వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉపాధి అవకాశాలు కలిగే విధంగా, వాళ్ళకి స్వయం శక్తి కలిగే విధంగా, స్త్రీ శక్తి కలిగే విధంగా వాళ్ళకి ఎక్కువ ఒక ప్రోత్సాహాన్ని అందించాలి, మహిళలకి మరింత చైతన్యవంతంగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఆ స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించారు. ఇందులో ఆరు బస్సులకు అవకాశం ఇచ్చారు.
అవునా,
ఏసీ బస్సులు మినహాయించి పల్లె వెలుగు గ్రామాల్లో తిరిగేటువంటి బస్సు, ఆల్ట్రా పల్లె వెలుగు పల్లె గ్రామాల నుంచి పట్టణాలకు వచ్చేటువంటివి, అట్లాగే ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ, అట్లాగే మెట్రో ఎక్స్ప్రెస్, ఇవి ఈ ఆరు బస్సులకి
మినహాయించి యా యా ఈ అనుమతి
అనుమతి ఇవ్వటం జరిగింది. ఇది ఒక ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం.